ఇంకొక ఇంకొక వార్త, ధరల పెంపులో telangana rising. ఇక అసలైన రైజింగ్ మొదలైందల్లా. దాదాపు ఇరవై నెలల పొద్దులో ఎన్ని గానం ధరలు పెరగాలనో అన్ని గానం ధరలు పెరిగేసినాయి. ఎన్ని విధాల ధరలు పెరగాలనో అన్ని విధాల ధరలు పెరిగేసినాయి. మొత్తం మీద ఉప్పుతోటి తొమ్మిది ఇప్పుడు కొనడానికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, దారుణమైన పరిస్థితులు ఉన్నాయి, గందరగోళ వాతావరణం ఉన్నది. సామాన్యుడు బతికెళ్ళదీయాలంటే ఘోరం ఉన్నది. ఉప్పుతోటి తొమ్మిది మార్కెట్కి వెయ్యి రూపాయలు పట్టుకొని పోతే రిటర్న్ రూపాయి వస్తలేదు. ఇంత ఘోరమైన పరిస్థితులు ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ పరిస్థితి ఇంకా నెర్రి అధ్వానమైంది. అటు కేంద్రం సామాన్యుని అడ్డే విరుస్తుంది, ఇటు రాష్ట్ర సర్కారు సామాన్యుని అడ్డే విరుస్తుంది. ఫ్రీ బస్సు పుణ్యమా అని చెప్పేసి ఫ్రీ బస్సు పెట్టి ఇలా ఫ్రీ బస్సుతోని బస్ ఛార్జీలు ఇష్టారీతిన పెంచిండ్రు. వీళ్ళకి ఫ్రీ బస్సు ఇస్తారు, ఇంకొకళ్ళ దగ్గర నుంచి గుంజుతారు. ఇదే కార్యక్రమాలతో ముందడుగు పోతా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఒక్కసారి ధరల స్థాయి ఏ విధంగా పెరిగింది, ఈ సామాన్య పరిస్థితి, సామాన్యుల పరిస్థితి ఏ విధంగా ఉన్నది, telangana rising అని ముందుగాల పెట్టుకున్నారు. తర్వాత telangana rising మోడీని చూసిరో ఏం కథనో, Telangana rising two thousand forty seven అని చెప్పేసి మళ్ళీ తర్వాత మార్చుకున్నారు. ఏ మనం మళ్ళీ అధికారంలోకి వచ్చేది ఉందా సచ్చేది ఉందా, telangana rising అని పెట్టి పారేస్తే అయిపోతుంది, అది రైజింగ్ అయ్యేది తెలియదు. ఇప్పుడు ఎట్లా అస్తమిస్తున్నట్టుగానే ఉంది telangana రాష్ట్రం. అన్ని విధాల కేంద్రం ఉన్న గణాంకాలు బయట పెడితే డేంజర్ జోన్లో telangana రాష్ట్రం ఉన్నది. ఒకప్పుడు అన్ని రంగాలలో నెంబర్ వన్గా ఉన్న telangana రాష్ట్రం ఇరవై నెలల పొద్దుల్లో చాలా రంగాలలో డేంజర్ జోన్లో ఉన్నది telangana రాష్ట్రం. ఆర్థిక వ్యవస్థ, తలసరి ఆదాయం ఇట్లాంటి అంశాలు డౌన్, ఇట్లాంటి అంశాలు తీసుకున్నప్పటికీ మొత్తం మీద డేంజర్ జోన్లో ఉన్నది telangana రాష్ట్రం. తలసరి ఆదాయంలో నెంబర్ వన్గా ఉండే ఇరవై మూడు వేలుగా ఉన్న దాదాపు ఇరవై మూడు వేలుగా ఉన్న తులసరి తలసరి ఆదాయం రెండు లక్షల పైచిలకు చేరింది. ఇట్లాంటి విధానాలతో ముందడుగు పోతే, ఇలా ఇట్లాంటి విధానాలతో ఇట్లాంటి పద్ధతుల పద్ధతులతో ముందడుగు పోతే ఇలా telangana రాష్ట్రము చాలా రంగాలలో అణిచివేయబడ్డది, ఆగమైపోయింది. దీనితో పాటు ఈ దీంతో పాటు ధరలు నిత్యం పెంచుకుంటానే పోతా ఉన్నది. ఇరవై నెలల కాంగ్రెస్ హయాంలో విచ్చలవిడిగా ధరల పెంపు, ఫ్రీ బస్ పుణ్యమాని భారీగా పెరిగిన విద్యార్థుల బస్ పాస్ ధరలు, ఎలక్ట్రిక్ బస్సుల పేరుతో అనధికారికంగా పది పదిహేను శాతం టికెట్ ఛార్జీల మోత, ఏడు సంవత్సరాల తర్వాత హైదరాబాద్ మెట్రో టికెట్ ధరలు ఇరవై ఐదు శాతం పెంపు, ఏకదం ఇరవై ఐదు శాతం, ఏడు సంవత్సరాలలో పెరగలేదు, ఈ పెరగంది మొత్తం ఏకదం ఇరవై ఐదు శాతం పెంచిండ్రు. ఫీజు రియంబర్మెంట్స్ బకాయిలు చెల్లించలేదు, ఇంజనీరింగ్ కాలేజీలలో ఫీజులు పెరిగిపోయినాయి భారీగా, ఎన్నడూ లేని విధంగా పాలిటెక్నిక్ కాలేజీల ఫీజులు డబల్, రవాణా శాఖలో భారీగా పెరిగిన సర్వీస్ ఛార్జీలు, వాహనాలపై కొత్త ట్యాక్సులు, మద్యం బీర్లపై ఇరవై శాతం ధరల పెంపు, ఎక్సైజ్ శాఖ లైసెన్స్ ఫీజు పెంపుకు పెంపుకు సిద్ధం, భూమి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపుకు ఇప్పటికే ప్రతిపాదనలు షురు. ఈడికే భూములు అమ్ములు పోతానే మంచిగా, అసలు పది లక్షలకు కొన్నది ఇరవై లక్షలకు అమ్ముడు పోతుందట, ఇరవై లక్షలకు కొన్నది నలభై లక్షలకు అమ్ముడు పోతుందట. అసలు గిట్లా పెట్టిర్రో లేదో, భూమి మార్కెట్లో పెట్టిర్రో లేదో తబాలు మరి పోతుందట నొల్ల, అసలు ఆగ కూడా అవుతలేదట ఒక్క నిమిషంలో. అంతగానం పెరిగిపోయింది రియల్ ఎస్టేట్ telangana రాష్ట్రంలో.
రియల్ ఎస్టేట్లకి ఎందుకు దిగినాంరా నాయనా, ఉన్నదంతా ఖర్చు పెట్టుకొని కూర్చున్నాము, దేవుడా భగవంతా ఎట్లయితుంది పరిస్థితి గోస అని చెప్పేసి ఉన్న బంగారము లేకపోతే ఉన్న ఇల్లు ఇది పోతే ఇంకోటి కుదబెట్టుకోవచ్చు, ఇంకోటి తాకట్టు పెట్టుకోవచ్చు, ఆ వచ్చిన తర్వాత ఇడిపించుకోవచ్చు అని చెప్పేసి రియల్ ఎస్టేట్ రంగంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రియల్టర్లు పెట్టుబడులు పెడితే అక్కడున్న రియల్ ఎస్టేటు భూమి చొచ్చుకొని పోయే కథ అయింది. ఇంకా చెప్తుండ్రు మళ్ళీ భూమి ధరలు, రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా పెంచుతారట. మేబీ తగ్గినవన్నీ ఆ పెంచి ఆ కొన్నోళ్ళు ఎవరో ఒకరు వందల ఐదు మంది కొంటారు కదా, వందల ఐదు మంది అమ్ముతారు కదా అగతుకు ఆపత్కు, అవి ఐదు మంది దగ్గర నుంచే వసూలు చేద్దామని అనుకుంటుర్రు. ఈ భూమి రిజిస్ట్రేషన్ ధరలు పెంచి కూడా ప్రతిదీ పెంచడమే. ఫీజు ఫీజులు తగ్గిస్తామన్నారు, ఫీజు రియంబర్మెంట్లు వెంబడే ఎంబడే విడుదల చేస్తామని అన్నారు. ఆ ఎన్ని విధాల ఫీజులు తగ్గించాలనో అన్ని విధాల ఫీజులు తగ్గిస్తామని అన్నారు. ఇట్లా చెప్పుకుంటా పోతే ఎన్ని ముచ్చట్లు చెప్పాలనో అన్ని ముచ్చట్లు చెప్పిర్రోల్లా. ఇలా రియల్ ఎస్టేట్ రంగం డమాల్ అయిపోయింది, మొత్తం ఆగమైంది కథ. ఎవరన్నా రియల్ ఎస్టేట్ దిక్కు చూస్తుర్రా అనల్లా? పది లక్షలు పెట్టుకున్న జాగా మూడు లక్షలు పెట్టి కొనడానికి కూడా ముందరికి అడిగేస్తలేరట. మార్కెట్లో పైసలు లేవు, రొటేషన్ లేదు, వచ్చిన పైసలని ఆడబోతున్నాయో తెలుస్తలేదు. ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. ఇంకా వీటికి తోడు ధరలు పెంచుకుంటాయి. వాళ్ళు పెట్టమన్నారు ఫ్రీ బస్సు, పొట్టని చేయి కొట్టి పొడుగోని చేయి పొడిగానికి పెడతా అన్నట్లు పొట్టని పొడుగోని కొడితే పొడుగోని నెత్తి పోషమ్మ కొడుతుంది అన్నట్టు అయిపోయింది పరిస్థితి. ఈడ telangana రాష్ట్ర ప్రజలను ముక్కు విండి ముప్పు ముప్పు తిప్పలు పెట్టి వసూలు చేయాలని చూస్తా ఉన్నది. ఇప్పటికి ఫ్రీ బస్సు పథకం ఫ్రీ ఫ్రీ బస్సు పథకంతో అట్లున్నదా? మంచినీళ్ళు ఇస్తాయి కదా నల్ల మిషన్ భగీరథ నీళ్లు ఇంటింటికి నల్లా ఉండాలని చెప్పేసి ఇంటింటికి నల్లా కనెక్షన్ పెట్టి మంచినీటి పథకం పెడితే అక్కడ కేంద్ర ప్రభుత్వమే దీన్ని అవలంబించాలి, తమిళనాడులో ఇట్లాంటి విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి ఆలోచన చేసిందట. ఇలా మిషన్ భగీరథ పథకం పెట్టిన దానికి మిషన్ భగీరథ పథకం మీద కూడా అక్కస వెళ్ళబోసుకుంటా ఆ మిషన్ భగీరథతోని ఫ్రీ నీళ్ళు ఇస్తానట రేవంత్ రెడ్డి గారికి బర్డెన్ పేదగా అవుతుందట, నష్టం మాస్తు వాటిల్లుతుందట. అందుకని ఎన్ని నీళ్ళు ఇస్తే అన్ని నీళ్ళకు పైసలు వసూలు చేసే పథకం మోటార్లు పెట్టే కార్యక్రమం ముంగటేసుకొని పోతా ఉన్నదట. ఫ్రీ ఫ్రీ నీళ్ళ పథకాన్ని ఎత్తేయాలని చూస్తా ఉన్నదట. రైట్, మొత్తం మీద ఇది telangana rising అంటే దేంట్లోనూ కాదు, ధరల్లో, telangana ధరలు పెంచడంలో, నిత్యావసరాల ధరలు పెంచడంలో, సామాన్యుల నడ్డి విరచడంలో rising telangana అనేది మనం అర్థం చేసుకోవాలి. మరి rising Telangana two thousand forty seven అప్పటి వరకు బతుకుతామో బతుకమో కూడా తెలియదు. ఇక మరి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అని ముందడికి పెట్టుకొని పోతా ఉన్నారు, ఈ కార్యక్రమంతో ముందడికి జరుగుతూ ఉన్నారు. ఇది కనబడతా ఉన్నది ప్రధానంగా. మొత్తం మీద బీర్లపై ఇరవై శాతం ధరలు పెంచిండ్రు, మద్యంపై పది శాతం ధరలు పెంచిండ్రు, లిక్కర్లపై పది శాతం ధరలు పెంచిండ్రు. ఇంకా సామాన్యుల నుంచి గుంజుకునే పైసలు సాల్తలేవని చెప్పేసి ఇప్పటికీ ఏం చేస్తా ఉన్నారని అంటే ఇంకా పెంచుకుంటా ఇంకా పెంచుకుంటా ఊరుకో వైన్స్ పెడతారట, జిల్లాకో వైన్స్ పెడతారట, ఏదో బ్రూ మైక్రో బ్రూవరీలు పెడతారట, ఇట్లాంటి కార్యక్రమాలతో ముందడుగు పోతా ఉన్నారు. ఏడు సంవత్సరాల తర్వాత ఇరవై ఐదు శాతం పెంపు మెట్రో ధరలు, మెట్రో ఏడికే మెట్రో ఛార్జీలు పెంపు అన్నట్టు.